గిరిగానికన్నా ఫోన్ చేసి లెక్క అడగల.
ఏమప్పా ఈయప్ప చేస్తాండే మా మామ ఫోను. ఈ మంచి ఎప్పుడు చేసినా లెక్క అడుగుతాడు స్వామి, ఎట్లప్ప చేసేది? ముందుగానే ప్లాన్ చేసి లేదని చెప్పాలప్ప, ఈ పంచాయతీ అంత వద్దు మనకి. హలో మామా,
హలో, యాడుండవురా?
నువ్వేడున్నావు మామా?
నేను ధర్మారంలో ఉండారా.
నేను ఇంట్లో ఉన్నా మామా. ఏమే?
ఏం లేదురా, ఒక ఐదు వందలు లెక్క కాల్సిందా, అది ఏందో అర్జెంట్ పని పడా, ఉంటే ఫోన్పే చేయరా.
అమ్మయ్య అనుకున్నంత పని ఆయనే మామా. నిజంగా ఫోన్పేలో రూపాయి కూడా లేదు మామా, జీరో బ్యాలెన్స్ మామా.
లే ఎట్లన్నా కానీ పంపిరా.
మామా నీకు అబద్ధం చెప్తాను మామా, ఫోన్పేలో లేదు మామా, క్యాష్ ఉంది ఇంకాను. నువ్వు ధర్మార్లో ఉండవు, నేను ఇంటికాడ ఉన్నా మామా. నువ్వు ఊర్లో ఉన్నావు అంటే నా దగ్గర క్యాష్ ఉంది ఇస్తా అంటే మామా.
అయ్యయ్యో ఎంత పని అయిపోయారా. సరేలే ఏం చేస్తాం కానీ, కాదు మీ ఇంటి ముందర బండిలో నీ బండిలో పెట్రోల్ కారుతుందంటే ఎవరు అంటే చూసుకోపో.
అవునా? అయ్యో ఉండు స్వామి, ఫస్ట్ చూస్తా దాన్ని. కాదు మామ, ధర్మార్లో ఉన్నానంటే కదా మామ
ఊరికే ఎట్లా అంటే అల్లుడు క్యాష్ ఉందంటివే,
క్యాష్.
నీ కావాలలే అల్లుడు,
బా మామా మామా
కావాలలే మళ్ళీ ఇస్తా. క్యాష్ ఉందంటివి కదా, ఉన్నింటి ఇస్తానంటివి కదరా. లే నీ లెక్క ఆటికే కానిపోదు, నేను ఇస్తాలే.
ఉండు మామ, పని ఉంది లోపల పోయిస్తాను.
బిర్యానీ రాట్లు పోయేద్దాము. <laughs> ఎన్ని చూసింటారా కథలు లే, నా తావే నాటకాలు ఆడతావా? క్యాష్ ఉంది ఎవరికి చెప్పేది నువ్వులే, రాపో.
ఎంత పని ఆయరా, ఏందో అనుకుంటే ఏందో ప్లాన్ చేసినే. అబ్బా అదావా లెక్కలేదంటే సరిపో. నీ నాకు కూడా పై వడ్డానము మొబ్బునా కొడుకు ఊరికే అన్నీ గబ్బు లేపుకునే పనిలే. క్యాష్ ఉందంటే అది కూడా చేతిలో పట్టుకొని పోతే ఆ పిచ్చెల్లా నేను చేసేలే. ఏమప్పా కర్మ చెడ్డదైనప్పుడు ఇట్లా పనులే అయ్యేదన్నీ.
ఏరా ఏం చేస్తాడు, బయటకు వస్తావా రావా? అట్లే పోతివే,
వత్తా ఏం సత్తానా? నీళ్ళ పోయింటి మామ, దప్పిగా అవుతాండే
నీళ్ళు తాగేపోయింటివా? ఇంకో ఐదు నూరులు ఏమన్నా తెచ్చే పోతివేమో అనుకుంటే.
అనుకుంటావు, ఏంటి కనుకోవు నువ్వు
ఇంకో దాంతో ఏం కానీ పదం పట్ల సల్లగాలికి చెప్పు.
మామా. సలగాలట్టు గుర్తొచ్చా, అటు పోదారా మామ.
యాటికి యాటికిరా?
అయ్యో రా, అంత పని ఉందిరా, రా మామ.
కాదురా ఏమి ఇటు పిలుచుకత్తి ఎలా?
నువ్వు సలగాలంటే కదా మామ, ఈడ సందు ఉంది మామ.
ఇంత రాళ్ళ సందు
ఎన్ దాంట్లో నువ్వు ఎండాకాలమైన చేయి పెట్టా చల్లగా ఉంటుంది మామ అట్లేను.
అట్లెట్లుంటుందిరా?
అయ్యో నిజం మామా,
ఇంత ఎండాకాలంలో రాళ్ళ సందులోకి చేయి పెడితే చల్లగా ఉంటుందా?
అయ్యో నిజమంటే చూ నిజము.
ఏమట్లా?
అయ్యా అదేందబ్బా వింత?
నావు నేను పెట్టి చూసినా మామా, ఏసీలో ఉన్నట్టుంటుంది. నువ్వు ఒకసారి చేయి పెట్టి చూడు తెలుస్తుంది.
అవునా?
అవి నిజం మామా.
కాదురా, అయినా కూడా ఆ రాళ్ళ సందులోకి నువ్వేంటికి పెట్టి చెయ్యి?
పిల్లోళ్ళు ఆడుకుంటారు మామా, వాడు చిన్నోడు బాల్ ఇసిరా, దాంట్లో తట్టుకో తీద్దామని చేయి పెడితే ఏ ఏసీలో ఉన్నట్టుంది మామా, చల్లగా ఉండట్లేను.
ఓ అవునులే అవునులే, ఏందో అద్భుతం ఉన్నట్లుందిలే.
అవు మామా.
ఉండు నేను పెట్టి చూస్తా.
చూడు బొద్దా
కా ఏందిరా అల్లుడు చల్లగలేదు?
మామ, రోంత అట్లా లోపలికి పెట్టు, చల్లగా ఉంటుంది చూడు.
ఏందిరా సురుక్కనే? ఏ ఏందిరా ఏం చల్లగరా ఇంత సురుక్కనే ఏందుందిరా?
ఏమాయమ్మా
ఏందిరా ఇది?
ఏమాయమ్మా
కాదురా ఏందో ఏసీలో ఉన్నట్టుంటుందంటే ఇంత సురుక్కనరా, ఏంది లోపల?
అయినా
లే ఏందో సురుక్కనరా, సూర్రా ఏందో చల్లగలేదురా. ఏం మెంటలారా నీకేమన్నా?
ఆయ్
నాకు సురుక్కు ఏందో కరిసిందిరా అంటే నవ్వుతావు.
ఆయ్ ఏంది లేదేమో ఊరుకో.
కాదురా నొప్పి అవుతుందంటే ఏంది లేదంటావి, ఎట్లరా నీతో చేసేది?
అద్దే లోపల తేలుంది మామ అంతేను, ఏం కాదులే, మామూలు చల్లగలేదా?
తేలు అంటే లోపల తేలుందని తెలిసి నాతో ఏలు పెట్టించినావా? ఏమి నా కొడుకురా నువ్వు, అందుకే నా సలుకు ఎక్కుతుందిరా.
అందుకే మామ చల్లగుందండి నేను.
ఏ ఏం మనసులో పెట్టుకుంటివిరా? కాదురా లోపల తేలుందని నీకెట్లా తెలుసురా? చల్లగుందంటివే, తేలుందని తెలిసి కూడా చల్లగుంటుంది మామ పెట్టు అంటావా? ఏం మనసులో పెట్టుకుంటివిరా నువ్వు? చెయ్యి పైకి భుజం తాగెక్కిందిరా సలుకు.
తేలు కుడితే మామ చలికే ఎక్కేది, కై పక్కదడా. అబ్బా
కాదురా నాకు పానం పోతా అంటే నువ్వు డైలాగులు అయిద్దిరా. కానీ ఎట్లరా నీతో చేసేది? కాదు నువ్వు దాంట్లోకి ఎట్లా పెట్టిత్తురా నాకు? కాదురా తేలుందని చెప్పి నీకెట్లా తెలుసు?
నాకు కూడా కుట్టింది మామ. నా
అంటే బాల్ పోయిందన్నప్పుడు చేయి పెట్టినావు, నీకు గుట్టింది, నీకు గుట్టిందని చెప్పి నాకు మళ్ళా చల్లగుందని చేయి పెట్టమన్నావే, న్యాయమేనారా నీకు?
బాలు అంటే ఏంది మామ మన ఇద్దరం జతకాలము, నన్ను కుట్టి నిన్ను కుట్టకపోతే ఎట్లా మామ అది? అందుకే పెట్టిస్తే మొత్తానికి బాగానే ఉంది కదమ్మా.
ఇదెక్కడ కథరా? నీకు గుట్టిందని చెప్పి నాకు గుట్టిస్తావా?
అవును మామ, నాకు తేలు కుట్టిందని నిన్ను పెట్టమంటే నువ్వు పెడతావా? చల్లగుంటుంది ఏలు పెట్టంటే పెట్టినావు, అందుకే పెట్టవచ్చింది.
లే చాలా సలుకు ఎక్కుతుంది, దీనికి ఏందో మందు చూడరా ఫస్ట్.
మందుగా దేములే మామా,
ఏంది మందు కథ ఏం లేమరా, నీకు తేలు కుడితే సలుకు ఎక్కలేదరా?
అన్నీ అయినాయి మామ, అందుకే నీకు ఎక్కిచ్చింది.
ఇక మందు వేపిద్దాం పారా ఏడని ఫస్ట్
రా రా పారా, నేను ఏపించుకున్నా మామ మందు ఈడే పక్కలోనే రా ఏపిత్తా.
వేపించుకోవాలరా, సలుకు భుజానికి ఎక్కింది.
ఇంకో తలకాయ కూడా ఎక్కుతుంది రా చెప్తా.
నేనెంత తిక్క నా కొడుకుని కాకపోతే రాళ్ళ మధ్యలో చల్లగుందంటే కాదురా, రాళ్ళ మధ్యలో చల్లగుందంటే ఎంత బాగా చేయి పెడితిరా.
నువ్వు తెక్కువను మామ, నువ్వు ఆశ ఏముంది అని నీకు చల్లగా ఉంది అని ఆశ నీకు.
ఏం మనసులో పెట్టుకోంటివిరా?
రా మామ,
ఏం మనసులో పెట్టుకో, ఇంత మనసులో పెట్టుకోంటివి నువ్వు?
ఉన్న చాలా మోపు చేస్తాడో తలకాయ ఎక్కుతుంది రా మామ.
కాదురా, ఎంత మనసులో పెట్టుకోంటివిరా? నీకు తేలు గుట్టిందని నాకు గుట్టించేది ఏమన్నా న్యాయమేనారా?
కాదు మామ, ఏమంతా ఒకతా ఉంటాం మనము, ఏ నీకు కూడా కుడితే కలిసి ఉంటాము అని
ఏంది కలిసి ఉంటావురా? నీ ఆలోచన ఇంత క్రూరంగా ఉన్నాయి. ఏం మనిషిరా నువ్వు?
వండుకొని పా మామ, బిరిగి మంది వేపిస్తా నీకేలా.
ఊరుకోరలే, ఏమి నా కొడుకురా నువ్వు, ఇంత మనసులో పెట్టుకున్నావు?
హాయ్ రా మామ, తలకి ఎక్కలేదా?
లే రారా ఊరికే నువ్వు.
రావాయ్ ఫస్ట్ మందు వేయించుకుందువు. ఓ బయటికి రా, ఓ బాధితుడు రా, షేర్ కొట్టింది రా ఇట్లా రా.
రమ్మని రా బిరినా.
వాయ్ వస్తాడు రాను వచ్చలేమమ్మా. రెండు జేబు ఇట్లే పెట్టుకోమమ్మా, వెళ్ళిపోతుందిలే, పీకేస్తుంది మామ.
బా
అది మంచి మందు, అందుకే అట్లా చూస్తావు. తగ్గినామమ్మా,
బా తగ్గరా స్వామి, రొంత రోంత మేలే ఈడదాకా వచ్చింది సలుకు.
ఇంకా తగ్గిపోతుంది. సలగాలి పోదామంటివే, పదాం మామ ఇప్పుడు పదాం పా, చల్లగుంటుంది
లే బుద్ధుండే నా కొడుకు నీ వెనకంటే అడిగే కానీ రాడు. ఏం పని ఉంది నాకి? నేను రానేడా
పావయ్యా పదాము.
నా కొడుకు, నేను మనసులో పెట్టుకున్నావంతాను. సల్లగాలికంట ఉడుగ్గాలికి పెట్టినావు.
అయ్యో బాగైతుంది పావయ్యా, మాకు గుర్తులేదా? ఇంకా అందుకే ఇట్లుంటామనే కలిసి.
ఏ తేలు కుడితే బాగా అవుతుంది అందరికీ తెలుసు. ఏం మనసులో పెట్టుకోండి ఇట్లా ఇట్లా నా కొడుకు నువ్వు?
అయ్యే బావా, ఆ మాత్రము నా కోసం కనిపించుకోలేమమ్మా. అట్లా చూస్తావు మొన్నగానే పదాం పోమమ్మా, అంత పని ఉంది.
యాడికిరా నీ వెనకంటే యాడికే కానీ రాను నేను.
నువ్వు లేయి మామ, ఆడ పని ఉంది రోజు చేనులేకి
చేయండిలే కాలా
జేసీ పోతుంది, కట్టాలు ఎత్తే బిత్తండా. పదాం పామమ్మ లేయి.
కాదరా, కట్టాలు ఇస్తే పిస్తే నాతో ఏం పని నీకు?
నువ్వు లేకపోతే ఎట్లాయా?
కాదరా ఈ ఎండకి ఏందిరా నువ్వు ఎండాకాలం ఇట్లా పని చేస్తున్నావు అంతాను?
నీకేం అన్ని వసతులు పెట్టినామమ్మా, నువ్వు లేయి.
కాదరా ఇప్పుడే ఇది కుట్టించినావు, ఇంకేంది కుట్టిస్తావురా నీ వెనకంటే వస్తాను?
యో యాలేలేవయ్యా, అది ఏందో తోడుకుంటావని, ఇది కూడా తోడుకు నాతో పాటు రాద్దాం.
నా మాట వినరా, ఈ ఎండ కళ్ళు తిరుగుతాయిరా.
యో లేయి, టైం అయితే పా. బండ్లో ఎంతసేపు వస్తామమ్మా, బిరిగిన వద్దాం రా.
లే నా మాట వినరా, ఈ ఎండకి ఆలరా.
యో పదాం రావయా, బిరిగిన వద్దాము.
ఏ నాకు తేలు కుట్టిందిరా.
ఏ మాకేం తొండే బిగ్గిట్టిందా పావయ్యా? ఎంతసేపు వస్తామంటే
కాదురా ఈ ఎండకి కళ్ళు తిరుగుతారా? ఐదు కిలోమీటర్లు రా మీ సేను, ఎబ్బుర్రా వచ్చేది పోయి.
ఏం నడుచుకుంటూ పోతానమ్మా బండ్లోనయ్యా, పది నిమిషాలు చూపించొద్దాం ఊరికే ఇట్లా ఇట్లా అని.
నీ వెనకంటే రాళ్ళంటే భయం అవుతుందిరా స్వామి.
ఫోన్ చేసినప్పుడు లేదా పతనా నా వెనకంటే వచ్చేటప్పుడు రావయ్యో. బాయ్.
ఎక్కువ ఏమమ్మా నొప్పి తగ్గినా?
నొప్పి ఏం తగ్గింది కానీ స్వామి, ఇట్లాంటి ఆలోచనలు మానుకోరా నువ్వు.
ఏం చేస్తులేమమ్మా?
ఏందేం చేస్తీవిరా? అదేందో బిరిబిరి చూడు అక్కడ వాళ్ళని ఆడున్నారు.
సూ ఏ ఎంతసేపు అయిందా వచ్చి? ఇప్పుడు వచ్చినాము, అది వస్తుంది చూపించి పోదాం. అద్దో ఆకటము ఆడొస్తుంది మామ.
కాదురా ఎప్పుడు వచ్చేదిరా అది, ఏందో వస్తానంటున్నావు.
అద్దో అవతల పక్క కనపడలేదా నీకు? అద్దో
కాదురా ఈ రోడ్లో ఏంటివే కానీ రావురా, ఇట్లెళ్ళి నన్ను గబ్బు లేపుతావురా నువ్వు. ఏ
అంటే ఏం చేస్తామమ్మా నిన్ను?
లే ఎండకి ఇబ్బంది అవుతుంది, పదాం పారా.
అయ్యయ్యా రెండు నిమిషాలు అయ్యా, అది వస్తే కట్టం ఎత్తేమని చెబుతాం మనకి అంతేను మామా. గంట సేపు మామ అయిపోతుంది, వెళ్ళిపోదాము. అయ్యయ్యా
కాదురా ఊరికే చూసుకొని వచ్చేది అంటే మళ్ళీ గంట అంటాడు. అవి ఎట్లరా నీతో చేసేది? కాదురా నీళ్లు తాగకూడదురా, తేలు కుడితే ఈ ఎండకి ఏమిరా చేసేది?
యో ఏ నాకు కొట్టలేదేమయ్యా, ఎవరు చెప్పింది?
నీకు కుట్టిందా లేదు ఎవనికి తెలుసురా? ఊరికే నన్ను గబ్బు లేపే కాకపోతే నువ్వు అతి కొడుకు.
యో యా లేదు లేవయ్యా, యో ఇద్దోనయ్యా.
ఏ గబ్బు లేపుతావు ఎండకి ఊరికే నన్ను నన్ను చంపుకుంటా. కట్టాలంటే కట్టాలంటే కట్టాలు, ఈ కట్టాల్లోకి తేలుకి నుండి మళ్ళాను. అతి నా కొడుకీడు ఎండకి తప్పికైతే నీళ్లు ఊరికి ఈటికేసుకొచ్చినాడు.
అయ్యా ఏ యా లేదు మామా,
ఎట్లా మనిషి ఏంటివిరా నువ్వు? ఏమి ఇట్లా ఆలోచనలు ఉన్నాయన్నీ నీకు?
ఏం చేసి పెట్టేదయ్యా
కాదురా పది నిమిషాల్లో అంటివి, ఇంతసేపు చేతి ఇప్పటికే అర్ధ గంట అయింది కదరా, మళ్ళా గంట అంటావు కదరా, ఎట్లరా నీతో చేసేది నేను?
మామా, అయిపోతుంది రోజు సేపు వెళ్ళిపోతాం మామా.
నా పని కూడా అయిపోతుందిరా. నగద్దురా నువ్వు, నగితే రేగుతుంది నాకు.
యాడ అయిపోదు లేవయ్యా, నువ్వు నగేదట్టు చేస్తావు అట్లా.
ఏంది చేస్తాండవురా, నీకు పానం పోతుంది నాకు ఇక్కడ, నీకు నగు వస్తుంది. కాదురా తేలు ఆడ మళ్ళాడి ఉంటుంది, ఊరికైనా అలా బాలు పోయింది అది పోయింది అని చెప్పి చేయి పెట్టించినావు కదా నాతో.
ఓ అది లేదు మామ, నిజంగా నాకు కూడా గుట్టే
నేనెంత తెక్క నా కొడుకునైతే ఆ రోంత సందులోకి బాలు ఎట్లా పోతుందని తెలియకుండా నేనెట్లా చేయి పెడుతున్నా ఏమో.
అయిపోతుంది.
ఎట్లా పుట్టింటిరా నువ్వు? నగేది చూడు సిగ్గు లేక.
ఉండు మామ, ఫోన్ వస్తుంది. హలో ఏరా? వస్తాడా ఉండు.
యాటికిరా
సత్తిగాడు గడ్డి మూట కోసినాడంట పాపం, అట్లా బండిలోకి ఎత్తొస్తాను.
గడ్డి మోపు కోసినాడు బండిలోకి ఎత్తొస్తావా?
పాపం ఒకడే ఎట్లా ఎత్తుకుంటాడా? ఏం మంచివయ్యా నువ్వు, రోంత కూడా మానవత్వం లేదు నీకైతేను.
పోరా అక్కడ పో, బిరిన్ రాపో. లే బిరిన్ రారా.
యో వస్తాలేవయ్యా, ఆడ కూర్చో, ఏంటి కట్లాడుతాడు?
నాకేమి దరిద్రం కాకపోతే లెక్క కోసం వచ్చి సందులేకి చేయి పెట్టి తేలు కుట్టించుకొని మళ్ళా సేనులేకి వచ్చిన నాకేం కర్మో ఏమో మరి. ఎయ్యాలి కొత్తాడు వీడు, సాలైతాంది వీడు, అర్ధ గంట అయిపోయి ఎట్లా చేయలే ఏమబ్బా. ఉండప్ప ఫోన్ అని చేద్దాం ఈయనకి.
హలో, ఏరా ఇంతసేపు ఎంతసేపు అయిరా గంట అయిరా నువ్వు పోయి గడ్డి మోపు ఎత్తేకి? ఆ జేసీబీ రాలే, నువ్వు రాలే, ఏందిరా నువ్వు చేసే పని?
మామా అయ్యో గెడ్డుమో పెత్తుతున్నా, నా జేసీ పైపు ఫోన్ చేస్తే వారు రేపు వస్తానని మామా.
మరి రేపు వస్తానంటే అర్ధగంట నుంచి ఏం చేస్తాడు? గంట నుంచి ఇంకా నువ్వాడా?
రేపు చిక్కుడుకాయలు పీకాలి కదా మామా, కూలోళ్ళ కోసం పక్కన ఊరికి పోతాండా.
కాదురా, పక్కనూరికి మళ్ళా యా ఊరికి రా. మనం ఉండే తావు నుంచి పక్కనూరు అంటే ఇదే కదా, బసినేపల్లే కదా. మళ్ళా దానికి ఐదు కిలోమీటర్లు పోలే, ఎబ్బుర్రా నువ్వు వచ్చేది? నాకు నీళ్లు తప్పికైతాంటే నీళ్లు తాగకూడదు, ఎండకి ఏందిరా నువ్వు చేసే పని? రారా బిర్యానీ స్వామి. కాదురా, అర్ధ గంటకు వస్తానంటే మళ్ళా కూలోళ్ళకి పోతానంటావే. బసినేపల్లికే కదా ఇంకా దగ్గరూరు అంటే అదే, అది ఐదు కిలోమీటర్లు పోలే కదరా. నన్ను ఎండకి చంపుకుంటే ఇక్కడ నీళ్లు తప్పికైతాడారా, ఈ ఎండకి నన్ను వేసి నువ్వు పోతే ఎట్లరా నేను చేసేది? ఏమినా కొడుకు నువ్వు రారా బిరినా.
మామా నాకే అట్లే ఏరే సార్ ఒకసారి ఫోన్ చేసినాడు, నువ్వేమనుకో దయచేసి నడుచుకుంటూ పో స్వామి, నేను లేట్ అవుతుంది, ఊరికి ఏలాడుతావు నా మీద పడి, పో అట్లా నడుచుకుంటూ పోమా.
ఏందిరా నడుచుకుంటూ పోవాలా? యాటికి రా పోయేది నేను? ఐదు కిలోమీటర్లు పోవాలరా మన ఊరికి పోవాలంటేను. ఈ రూట్లో యార్రా కొండలేకి వేసుకొచ్చినావే నన్ను సెంటర్లేకి. ఒక బండన్న వస్తుందేరా ఇక్కడ మన శనకల్లా, నీ శనకల్లా కాదు. ఎప్పుడు నేను నడిచి రారా, ఈడే ఉంటా కానీ. అరా స్వామి, మళ్ళీ రేపు బదాం లేరా, నేను వస్తాను. ఏం ఫోన్ ఆపా ఇది? ఛార్జింగ్ అయిపోయి నాదే స్విచ్ ఆపాయా. ఏమిరా చేసేది నేను? ఊరికే ఉండేదానికి ఉప్పురాయి పెట్టుకొని రాయా రచ్చక పోదామని అంట. ఏం చేసేకైతుంది, నడసాల్సిందే ఇంకా తప్పదు. ఎప్పుడు అబ్బాయి చేనులో నడిచేది? దుక్కి దున్నినారే, ఈ సాలల్లో అడుగులు పెట్టాలంటేనే సాలవుతుంది. ఏం తప్పదు, ఇంకా మొబ్బు అవుతుంది మళ్ళా ఇంకా. అబ్బా సాలైతుంది. మూడు కిలోమీటర్లు వచ్చినా ఇంకా రెండు ఉంది. నీళ్లు తాగకూడదు, తేలు కుట్టింది. ఏమిరా చేసేది నేను? ఏమి చేసేది ఉంది, నడసాల్సిందే. ఐదు నూర్లు ఎంత పని చేసిరా. ఐదు నూర్ల కోసం నేను ప్లాన్ చేస్తే వాడు ఏం ప్లాన్ చేసినాడు చూసుకో. వాడు ఇంకా మేలోడు. అబ్బా స్వామి, నాలుగున్నర కిలోమీటర్ నడిస్తే ఇవాళకి తారసు రోడ్డు వచ్చింది. ఇంకేం చేస్తాం, నడుద్దాం ఈరోంతా. ఎవరన్నా వస్తే ఎక్కువ పోదాం.
యో మామా యో
కాదు ఎప్పుడు రా ఎట్లా తీవ్రా రానంటివే నువ్వు, ఏందిరా నువ్వు ఇంత దూరం నడిపిత్తివే ఇప్పుడు నన్ను?
కాదు ఏమి ఇంకా ఈడ పోతానమ్మా?
ఉండమని నిన్నే ఉంది కదరా, ఏమి నా కొడుకురా నువ్వు?
కాదు ఇంకా పోతాను, పోయింటావేమో అనుకుంటే మామ ఇవాళకి.
యాటికి రా పోయేది, చాలా అవుతుంది, ఎట్లా పోతావురా?
పోయింటి మామ, వాళ్ళ ఫోన్ పని చేయలే, పని చేస్తే ఇంక పని లేదు కదా అని చెప్పి వచ్చేస్తే నీ ఫోన్ చేస్తున్నా, నీది కూడా ఇది కాలేదు.
నా స్విచ్ ఆఫ్ అయిపోయిందిరా.
అయ్యో నేనేమనుకుంటే పోయింటల్లే ఇంకేం పని చేస్తామని ఆడ కేదార్ గాడు ఉంటే ఊరికే సవాల్ చేస్తా అంటే మామ ఎంత పని అయిపోయా
కాదురా, నన్ను ఇడిచిపెట్టి సవాల్ చేసుకుంటూ కూర్చోడు కాదు, ఏమైనాడు మనిషి అని వచ్చేదన్నా వద్దారా?
అంటే కాదు మామ, పని చేస్తే కదా మామ ఏమై ఏం కథ అనేది.
కాదురా సేన్లో ఉంటాడని తెలుసు కదరా, ఏమినా కొడుకురా నువ్వు?
ఇప్పుడు ఎలా ఎత్తడుతున్నావు పదం ఎక్కువ
కాదురా నేను సేనంటే వచ్చి కదరా, నీకు కనపడలేదా యాడే కానీ?
మామ, నువ్వు కింద వచ్చినావు, నేను పైన వచ్చినా కట్ట మీద. ఏదైతే ఏం లేమమ్మా, ఊర్లోకి వచ్చినావు కదా ఇంక పా.
కాదురా సిగ్గుందేరో అంతన్నా నీకే?
దో నువ్వు తిట్టద్దు మామ ఊరికేను.
కాదురా మనిషికి చాలా ఉంటుంది, తేలు కుట్టింది, ఏమన్నా ధర్మమేనారా నీకు? ఇంత అన్యాయం పనికిరాదురా లే.
అయ్యో విచిత్రం తేలి దేశంలో నీకు వనకే పుట్టింది కదా.
కాదురా ఆడ సవాల్ చేసుకుంటూ కూర్చున్నావు ఏ నన్ను ఇడిచిపెట్టి, అదే పని కానీ కూర్చుంటారు నువ్వు, నాకు తెలుసులే నీ కథ.
నువ్వు అరసద్దు మామ, ఇంక ఎక్కువ ఏడం కలప ఇంటితో ఇడుతా.
ఏందరు సద్దురా, ఏ ఎక్కువనే ఏడా నా వాళ్ళంకులకి నిడిచిపెట్టి వచ్చాక? ఏ నేను రా నడుస్తా బాబాయ్, నాలుగున్నర కిలోమీటర్ నడిచినా ఇంకా అర్ధ కిలోమీటర్ నడచలేనారా నేను?
యో ఏం కాదు ఎక్కువ మామ, వద్దులేమా ఎక్కువ నా మాట ఏమో.
నేను రాను రా, నిన్ను నమ్మను. ఇంకా ఏడని ఎత్తపోయి నామాలంకులు ఇడిచిపెట్టి వస్తే నేనేం చేసేది? ఏయ్ పో, అట్లా నా కొడుకులు ఉన్నారు అందరూ.
ఏ ఏం మంచివయ్యా నువ్వు. యో వస్తావురా బాబా
ఏ రాను బాబాయ్, నేను రాను, నా కొడుకులు నమ్ముకోవాలా అంత. ఇంత నడిచినా ఇంక నడచలేనా? ఎట్ట పోతాను నా కొడుకు అట్లే ఇడిచిపెట్టి. కాదురా పో అంటే నిలిపోయేదేనా?
అంటే నువ్వేం ఆ ప్రకారంగా అరుస్తా అంటే ఎక్కువ ఎక్కువమ్మా.
ఏ నీ జీవితంలో ఇంక నీ సావాసమే వద్దు, నీ జత వద్దు నాకు ఎప్పుడే కానీ. ఇంకా మర్యాద చెప్తాను నువ్వు నాకు ఫోన్ చేసేది కానీ నన్ను పిలిచేది కానీ చేసినావంటే బాగుండదు. ఏ
లేదమ్మా ఏం
బాబాయ్ పో, నేను రాను పో, నా కొడుకు అంతా.
వద్దురా రావయో
ఏ నేను రాను, మర్యాదకు పో. ఇంకా అదే పని తిట్టాక పిలిచిన పో, ఇంకా నువ్వు పోతావా సరిపోయింది నువ్వు.
దా మామా
ఏ పోవాయ్,
ఎక్కువ.
ఏ పో మరసంగా. ఎట్లా నా కొడుకులు ఉన్నారు అందరూ, నేను సవాసమే చేయకూడదు.